కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. sree ramayanam. రాముడు రాడేమి. చుట్టూ ఉన్న రాక్షసగణం రావణుడి యోగ్యతల గురించి పోటీలు పడి మరీ సీతాసాధ్వికి చెబుతున్నారు. కాని వారి మాటలు విన్నకొద్దీ ఆమెలో అసహనం, లంకేశ్వరుడిపై అసహ్యం పెరుగుతున్నాయి. దేవతలే కాదు, నాగగంధర్వ ప్రముఖులు సైతం మా ప్రభు ముందు శిరసు వంచారు. అటువంటి మహామహుని తిరస్కరించడానికి నీకు మనసెలా ఒప్పింది అని ఒక వికట ఎత్తిపొడిచింది. దుర్ముఖి అందుకుని, ఏలినవారి పేరు వింటే గాలి స్తంభిస్తుంది, మండే సూర్యుడు వెన్నెల కురిపిస్తాడు. మా ఉద్యానవనాలలో లతలు చెట్లు ఋతుధర్మాలను పక్కన పెట్టి ఏడాది పొడుగునా పుష్పించి ఫలిస్తూ ఉంటాయి. ఆజ్ఞానుసారం మేఘాలు వర్షిస్తాయి, ఎడతెరిపి లేకుండా సెలయేళ్లు ప్రవహిస్తాయి. అంతటి మహోన్నతుణ్ణి కాదనడం మూర్ఖత్వం అని రావణుణ్ణి ప్రశంసిస్తూ హితవు పలికింది. జానకి, మా ప్రభువు నీ సౌందర్యానికి దాసుడే నేను కోరుతున్న కొద్దీ నువ్వు మూర్ఖిస్తున్నావు. సహజమైన నీ మానవ నైజాన్ని వదులుకోలేకపోతున్నావు. అతి సామాన్యుడైన రాముడే మహానుభావుడిని భ్రమపడుతున్నావు. రాజ్యాన్ని భార్యను కోల్పోయి విపత్తుల సుడిగుండంలో చిక్కుకున్న భర్తతో నువ్వేం సుఖపడతావని రాక్షస స్త్రీలు ఈటెల లాంటి మాటలతో పొడుస్తూ ఉంటే సీతాసాధ్వి కన్నీరు ఒత్తుకుంది. వారి వంక ఒకసారి తీక్షణంగా చూసి, అవును, నేను మామూలు మనుష్య స్త్రీని, రాక్షసపత్నిగా ఉండను. మీ దుర్బోధలతో నాకు పనిలేదు. నన్నెందుకిలా బాధపెడతారు? మీరు హాయిగా నన్ను తినండి అంటూ రోదించసాగింది సీతామాత. సూర్యునితో ప్రభ, ఇంద్రునితో శచి, చంద్రునితో రోహిణి, అగస్త్యునితో లోపాముద్ర, చ్యవనుని సరసన సుకన్య, నలదమయంతులు, సావిత్రి సత్యవంతులు, అరుంధతి వశిష్ఠుల్లాగే రామునితో సీత. నా రాముడు రాజ్యహీనుడైనా ఏ స్థితిలో ఉన్నా ఆయనే నా భర్త, నా గురువు, నా దైవం అని ఖండితంగా చెప్పింది జానకీమాత. ఆ మాటలకు రాక్షసగణం రెచ్చిపోయి కోరముఖాలను మరింత వికృతం చేసి ఎర్రని నాలుకలు చాచి శూలఖడ్గాది ఆయుధాలను ఊపుతూ మీదిమీదికి రావడం మొదలుపెట్టారు. వారి వికృత చేష్టలకు సీతామాత భయపడింది. ఆ తెన్నెమీద నుంచి లేచి అటూ ఇటూ తిరిగి సింసుపా వృక్షం కిందికి వచ్చి ఆగింది. సరిగ్గా ఆ చెట్టు మీదనే హనుమంతుడు మాటువేసి ఉన్నాడు. రాక్షస స్త్రీలంతా ఆమెను వెంబడిస్తూ అక్కడకు చేరారు. ఇక నీ పతిభక్తి చాలు, మా ప్రభువుని వరించావా సరే, లేదంటే నిన్ను మేము పొట్టన పెట్టుకుంటాం. వినిపించిందా? త్వరగా తేల్చుకో. సుఖప్రదమైన రాణివాసం కావాలో లేక మాకు ఆహారంగా మారతావో. నీ అందమైన కనులు, అదురుతున్న పయోధరాలు, అహో ఒక్కొక్క అవయవం ఎంతంత రుచిగా ఉంటాయో తనివితీరా నమిలి చూడాలి. బావుంది, హాయిగా విరుచుకు తినేసి ప్రాణం వదిలిందని చెబుతాం. మాకు మంచి మద్యం కావాలి, పూలమాలలు తెప్పించండి.
ఇలా రకరకాలుగా వారు మాట్లాడుతున్నారు. ఇవాళ మనకు పండగ, కళ్ళుకుండలు తెప్పించండి, మద్యం సేవించి నరమాంసం తిని ఆనందతాండవం చేద్దామన్నది నాయకురాలు శూర్పణఖ. అతి క్రూరమైన వారి మాటలకు జానకీమాత భయంతో కుంచించుకుపోయింది. పెనుగాలివానకు ఊగిపోయిన లేత అరటి మొక్కలాగా నేలకు జారి హా రామ, హా లక్ష్మణ, కౌసల్య, సుమిత్ర అని నిస్సహాయంగా రోదించింది. ఏ జన్మలో చేసిన పాపఫలమో ఇప్పుడు ఈ విధంగా అనుభవిస్తున్నాను. రాముడు లేక ఘడియసేపు జీవించలేని నేను ఇంతకాలం ఎలా ఉన్నాను? శ్రీరామచంద్రుడు లేని ఈ సిరుడు నాకెందుకు? ఈ నిశాచరుణ్ణి నా ఎడమకాలితో అయినా తాకను. రాక్షసాధముడు నాశనం కొని తెచ్చుకున్నాడు. జనస్థానంలో అన్ని వేల మంది రాక్షసులను మట్టుపెట్టిన రాఘవుడు వీని విషయంలో ఎందుకు ఉపేక్షిస్తున్నాడో అంతుపట్టడం లేదు. నేనిక్కడున్నట్టు తెలిస్తే శ్రీరామచంద్రుడు రాక్షస వంశాన్ని సమూలంగా నాశనం చేస్తాడు అంటూ పరిపరి విధాలా విలపిస్తోంది సీత. త్రిజట కల. ములుకుల్లాంటి పలుకులతో రాక్షస స్త్రీలు సీతాసాధ్విని హింసిస్తున్నారు. సీతామాత రాముని తలుచుకుంటూ రోదిస్తోంది. అంతలోనే అసలు రాముడు తన వియోగాన్ని తట్టుకోలేక ప్రాణత్యాగం చేయలేదు కదా అనే ఊహ కలిగింది. అంతలోనే ధైర్యం, అంతలోనే అధైర్యం జానకీమాత హృదయాన్ని ఆవరిస్తున్నాయి. రాక్షసగణం సీతామాత దగ్గరగా వెళ్లి ఏవేవో మాటలతో బెదిరిస్తున్నారు. ఉన్నట్టుండి త్రిజట అనే రాక్షసి, ఆపండి మీ పిచ్చి ప్రణాపలు అని హెచ్చరించింది. వారంతా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. మీరు తినేది సీతను కాదు, మిమ్మల్ని మీరే పీక్కు తింటారు, ఆ ఘడియ దగ్గరలోనే ఉంది అనగానే వారంతా నివ్వెరపోయి త్రిజట వైపు ప్రశ్నార్థకంగా చూశారు. ఒక్కసారి వారిని భయం కమ్మింది. అవును, నాకు ఇప్పుడే ఒక కల వచ్చింది. అందులో రాక్షస వినాశం, రామ విజయం కనిపించాయి అన్నది త్రిజట. సాటి రక్కసిమూక వివరంగా చెప్పమన్నట్టు భయపడుతూ సూచించాయి. అయితే వినండి, ఈమె భర్త శ్రీరామచంద్రుడు ఏనుగు దంతంతో నిర్మించిన పల్లకీలో విలాసంగా భార్యాసమేతంగా ఊరేగుతున్నాడు. సీతారామలక్ష్మణులు పాలనురుగు వంటి తెల్లని వస్త్రాలు ధరించి ఉన్నారు. అంతలోనే సీతారాములు పాలరాతి శిఖరం మీద కనిపించారు. క్షణానికి ఒక దృశ్యం మారిపోతూ కనిపించింది. వారు అధిరోహించిన భద్రగజం చిత్రంగా లంకానగర గగనవీధిలో సాగిపోతోంది. పుష్పకంలో శ్రీ సీతారామలక్ష్మణులు ఉత్తర దిశగా వెళ్లడం కనిపించింది అని త్రిజట తన కలని అంతా అందరికీ వినిపించింది. అంతా ఉత్కంఠతో విన్నారు. మన లంకాధీశుడు బోడితలతో తైలదేహంతో ఎర్రని వస్త్రాలు ధరించి అతిగా మద్యం సేవించి పుష్పక విమానం కింద నుంచి కింద పడ్డాడు.
మన రాజు నూనె తాగుతూ దక్షిణ దిశగా తూలుతూ పరిగెడుతున్నాడు. మరుక్షణంలో నా కలలో దృశ్యం మారిపోయింది. రావణుడు గాడిదపై ఊరేగుతూ కింద పడ్డాడు. భయంతో కంపించిపోతున్నాడు. నిస్పృహ స్పృహలేమితో పిచ్చి ప్రలాపాలు ఆయన నోటి వెంట వస్తున్నాయి. నడుస్తూ నడుస్తూ దుర్గంధభూయిష్టమైన ఒక పెద్ద కూపంలో పడ్డాడు. నిలువెల్లా బూడిద పోసుకున్న భయంకర స్త్రీ మన ప్రభువు మెడకి పాశం బిగించి లాగుతున్నది. రావణ సోదరుడు కుంభకర్ణుడు కూడా అదే స్థితిలో ఉన్నాడు. మన రాకుమారులందరూ ముండిత శిరస్సులతో నూనెకారే శరీరాలతో కనిపిస్తున్నారు. వరాహం మీద లంకేశ్వరుడు, ఒంటెపై కుంభకర్ణుడు దక్షిణ దిక్కుగా సాగిపోతున్నారు. విభీషణుడు మాత్రం మంచి దుస్తులతో భద్రగజంపై కనిపించాడు. దుందుభిధ్వానాలు శంఖనాదాలు అనుసరిస్తున్నాయి. మంత్రులు, సేనాధిపతులు, రాజప్రముఖులు ఆ ఏనుగు వెన్నంటిరాగా ఊరేగింపు ఆర్భాటంగా ఉంది. లంకానగరం ఒకవైపు నుంచి క్రమక్రమంగా సముద్రంలోకి జారిపోతూ కనిపించింది. చాలా పెద్ద ఆకారం గల వానరమొకటి లంకను దహనం చేస్తూ గంతులు వేస్తోంది. ఒక్క దృశ్యం కూడా శుభప్రదంగా లేదు. అన్నీ వినాశనాన్ని సూచించేవే. ఈ పీడకలను విన్నారు కదా, మీరు కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించండి. సీతను, సీతాసాధ్విని మాటిమాటికి వేధించడం ఆపండి. ఆ సాధ్వి పాదాలపైబడి క్షమాభిక్ష వేడుకోవడం మనకు, మన లంకకు శ్రేయోదాయకం అనిపిస్తోంది అని త్రిజట చెప్పగానే ఆమె మాటలను భయభ్రాంతులై రాక్షస స్త్రీలు శ్రద్ధగా ఆలకించారు. ఇవేమీ వినిపించుకోని సీతమ్మవారు మనసులో పలు విధాలుగా ఊహించుకుంటూ కుమిలిపోతోంది. మాయావి మారీచుడు కక్షబట్టి రామలక్ష్మణులను ఈసరికి పొట్టన పెట్టుకుని ఉంటాడు. 2 నెలల తరువాత రావణుడిచ్చిన గడువు పూర్తవుతుంది. తన మనసు రాముని నుంచి మళ్లదు. రావణుడు నన్ను సంహరించక మానడు. పతియే దైవమని, క్షమను మించిన సత్కర్మ లేదని త్రికరణశుద్ధిగా నమ్మిన నన్ను విధి వంచింది. పాతివ్రత్యం, ఏకపత్ని వ్రతం, ధర్మనిష్ట ఇవన్నీ నిరర్థకాలే. తండ్రి మాట ప్రకారం వనవాసం పూర్తయ్యాక రాముడు తిరిగి అయోధ్యకు వెళ్తాడా? వెళ్ళి అక్కడ సుందరీమణులతో సుఖిస్తాడా? ఇక విషం తాగో కత్తితో పొడుచుకునో ఈ దేహాన్ని త్యజించాలని ఉంది. కాని దేనికి మార్గం కనిపించడం లేదు. ఇలా వాపోతూ సీతాసాధ్వి తన సుదీర్ఘ కేశాలను తాడుగా మెడకు బిగించుకొని ఆత్మహత్య చేసుకోవడానికి సన్నద్ధమైనది. చూచాడు సీతను. ఆ ఆత్మహత్యకు సన్నద్ధమవుతున్న జానకీమాత వామనేత్రం వామభుజం అదిరాయి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే తన ఎదుట నిలబడినట్లు అవి కంపించసాగాయి. దుమ్ము కొట్టుకుని ఉన్న చీర చెంగు కొంచెం జారింది. ఉన్నట్టుండి ఇన్ని శుభసూచికలు కనిపించడంతో సీతమ్మవారి మనస్సు తేరుకున్నది. ఎండిన విత్తనం వర్షధారతో నవజీవం పొందినట్టు అయింది. శోకం సన్నగిలి గుండెలో సంతోషరేఖ మెదిలింది.
ఆమెకు నిలువెల్లా నూతన శక్తి ప్రాప్తించినట్లయింది. జానకీదేవి విప్పారిన ముఖం రాహువిముక్త చంద్రబింబంలాగా ప్రకాశిస్తోంది. అంతా జాగ్రత్తగా గమనిస్తున్న హనుమంతుడు, ఎట్టకేలకు సీతామాతను చూడగలిగాను. పుట్టినది మొదలు ఎన్నడూ విచారం ఎరగని జనకరాజపుత్రి ఇప్పుడు మూర్తీభవించిన శోకదేవతలా ఉన్నది. ఇటువంటి దశలో నేనామెకు ఊరట కలిగించడానికి వెడితే దుఃఖభారంతో ఆమె ప్రాణత్యాగం చేయవచ్చు. కాని చుట్టూ ఈ రాక్షసిమూక మూగి ఉండగా ఆమెతో మాట్లాడడం ఎలా? జానకీదేవి సందేశం లేకుండా వెడితే రామభద్రుడు తన చూపులతోనే నన్ను భస్మం చేస్తాడు. లంకలో ఈ రాక్షస బాధలు భరించలేక సీతామాత ప్రాణత్యాగం చేశాక ఇక రామలక్ష్మణులు సుగ్రీవాదులు వచ్చి ప్రయోజనం ఏముంది? కనుక నేనిప్పుడు ఆమెను దర్శించి పరామర్శించడం ముఖ్యం. అయితే నేనిప్పుడు ఈమెతో ఎలా సంభాషణ ప్రారంభించాలి? ఏ భాషలో మాట్లాడాలి? సంస్కృతంలో మాట్లాడదామంటే అది ద్విజుడైన రావణుని భాష. అసలే మాయావి, క్షుద్రుడు, కామరూపైన లంకేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడని అనుమానించవచ్చు. నేను వేరే భాషలో మాట్లాడితే ఈమె భయపడి పెద్దగా ఆర్తనాదాలు చేస్తే రాక్షసగణం నాపై విరుచుకుపడవచ్చు. నేను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే వారు యుద్ధానికి దిగక మానరు. అశోకవనంలో అలజడి హద్దుమీరితే పరిణామం ఎలా ఉంటుందో. వచ్చిన పని సక్రమంగా నిర్వర్తించడం ప్రయోజకత్వం అవుతుంది, కాని లేదంటే అంతా నిష్ప్రయోజనమే అవుతుంది. దూత అయినవాడు సంయమనాన్ని పాటిస్తూ సమయోచితంగా ప్రవర్తించకపోతే అంతా వినాశనానికి దారితీస్తుందని ఆర్యులు చెబుతారు. ఆమెతో మాట్లాడి తన రాక గురించి చెప్పక తప్పదు. నిరంతరం రామచంద్రుని ధ్యాసలో ఉన్న ఈమెను రాఘవుని కీర్తిస్తూ నా ప్రసంగాన్ని ప్రారంభించి నమ్మించాలి. అదే సరైన మార్గం. అప్పుడే జానకీమాత నా మాట వినడానికి ఉత్సాహపడుతుంది అని బాగా ఆలోచించాడు మారుతి. తక్షణం రామకథ ఆరంభించాడు. అయోధ్యా నగరానికి రాజు దశరథ మహారాజు, బలవంతుడు, ధర్మపరుడు. ఆయన పెద్ద కొడుకు శ్రీరామచంద్రుడు, ధర్మపరాయణుడు, సత్యసంధుడు. శ్రీరామచంద్రుడు తండ్రి మాట శిరసా వహించాడు. అరణ్యానికి వచ్చాడు. జనస్థానంలో ఖరదూషణాది రాక్షసులను సంహరించాడు. దుష్టుడైన రావణుడు మాయలేటి ద్వారా వంచించి శ్రీరాముని భార్యను అపహరించాడు. భార్యను వెతుకుతూ కిష్కింధకు వచ్చాడు శ్రీరాముడు. ఆయన వెన్నంటి ఉన్నాడు లక్ష్మణుడు. వానరాజు సుగ్రీవునితో మైత్రి చేసుకున్నాడు. కిష్కింధాపురి రాజు వాలిని సంహరించి సుగ్రీవునికి పట్టం కట్టాడు. సుగ్రీవాజ్ఞ ప్రకారం వానరదండు సీతా అన్వేషణకు బయలుదేరింది. అన్ని దిక్కులా అన్వేషణ సాగించారు. దక్షిణ దిశగా వచ్చిన వానరులకు సీతాసాధ్వి లంకలో ఉన్నట్టు సంపాతి ద్వారా తెలిసింది. ఆ బృందంలో ఉన్న వాయునందనుడు శ్రీరాముని దీవెనతో సముద్రాన్ని లంఘించాడు. లంకలో కాలు మోపాడు అంటూ జరిగినదంతా గానం చేశాడు మారుతి.
సందేహచిత్తంతో వింటున్న సీతామాతకు ఆశ్చర్యం కలిగింది. సంస్కారరహితంగా ఉన్న జుట్టులోంచి ముఖాన్ని పైకెత్తి చూసింది. ఉదయిస్తున్న సూర్యబింబంలాగా వెలిగిపోతున్నాడు కపివీరుడు. కపిదర్శనం అశుభంగా తోచగా సీత ఒక్కసారి కన్నులు మూసుకుంది. ఇది కల మెళకువ అని నివ్వెరపోతూ మరొకసారి కనులు విప్పార్చి చూసింది. విశాల వక్త్రం, దానిపై గంటుతో మళ్లీ కనిపించే మళ్లీ కపివీరుడే కళ్లముందున్నాడు. ఈ జామున ఇటువంటి పీడకల వచ్చింది. దీని ఫలితం ఎలా ఉంటుందో. శ్రీరామలక్ష్మణులకు శుభముగాక, జనకరాజర్షికి శుభముగాక అనుకుంటూ అసలు నిద్రేరాని నాకు ఈ కల ఎలా సంభవమని తర్కించుకోసాగింది జానకీమాత. రామదూత. సీత తనలో తాను రకరకాలుగా చర్చించుకుంటూ రాముని స్మరిస్తూ విలపించసాగింది. ఈ రాక్షసుని చెరలో చిక్కినది మొదలు రామనామస్మరణ తప్ప వేరే ఆహారం లేదు. నా ఇంద్రియాలన్నీ రామభద్రుని ఆధీనంలోనే ఉన్నాయి. నన్ను కాపాడే దేవేంద్రునికి, బృహస్పతికి, అగ్నిహోత్రునికి, స్వయంభూవుకు నమస్కరిస్తున్నాను. ఈ వానరుని వాక్కులు యథార్థాలు కావాలని కోరుకుంటానాను అనుకున్నది జానకీమాత. హనుమ వినయంగా, అమ్మా, ఈ చెట్టుమాను వద్ద శోకిస్తున్నా నీవెవరమ్మా? విశాల నేత్రాలతో విరాజిల్లుతున్న నువ్వు దేవకాంతవా? నీ దివ్యమంగళ రూపం దేవతామూర్తులను స్ఫురింపచేస్తున్నది. చంద్రునిపై అలిగి భువికి దిగిన రోహిణీ నక్షత్రానివా? వశిష్ఠుల వారిపై ఆగ్రహించి వచ్చిన అరుంధతీ మాతవా? నీ జననీ జనకులెవరు? ఎందుకిలా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నావు? నిన్ను చూడగా ఒక మహారాజు పట్టమహిషిలా ఉన్నావు. జనస్థానంలో మాయచేసి రావణుడు అపహరించి తెచ్చిన జానకీమాతవు కాదు కదా? నీ రూపం వేషం చూస్తుంటే వనవాసిగా ఉన్న రామపత్నిలా కనిపిస్తున్నావు. దయచేసి నీ వివరాలు చెప్పమ్మా అన్నాడు. పదే పదే కపివీరుని నోటి వెంట రామనామం రాగానే జానకీమాత మనసు పులకరించింది. అతనిపై నమ్మకం కలిగింది. నేను దశరథ మహారాజు కోడలిని, విదేహరాజు జనక మహర్షి నా జనకుడు, శ్రీరామచంద్రుని అర్ధాంగిని. భర్తతో 12 సంవత్సరాలు సమస్త భోగాలు అనుభవించాను. తరువాత జ్యేష్ఠుడైన నా భర్తను పట్టాభిషిక్తుని చేయడానికి మా మామగారు సంకల్పించారు. అది తెలిసిన మా చిన్నత్తగారు కైకేయి 2 కోరికలు కోరింది. అవి నిజానికి దశరథరాజు ఇచ్చిన వరాలు. శ్రీరాముడు అరణ్యాలకు వెళ్లాలనేది ఒక వరం. ఆ మాట వినగానే శ్రీరాముడు రాజలాంఛనాలన్నీ పక్కన పెట్టి నారవస్త్రాలు ధరించి అడవికి బయలుదేరారు. నన్ను తన తల్లి కౌశల్యకు అప్పగించబోగా నేను భర్తతోనే సర్వమని బయలుదేరాను. అప్పటికే నా మరిది లక్ష్మణుడు అరణ్యవాసానికి సంసిద్ధుడై నిలిచాడు. మేము ముగ్గురం దండకారణ్యానికి వచ్చాము. పర్ణశాలలో పచ్చని ప్రకృతిమాత ఒడిలో భర్త సముఖాన రోజులు ఆనందంగా గడుస్తున్నాయి.
అటువంటి సమయంలో మాయలమారి రాక్షసుడు నన్ను అపహరించాడు. ఇక 2 మాసాలు మాత్రమే గడువు ఉంది. అది చెల్లిపోతే ఇక నాకు మరణమే గతి అంటూ గద్గద స్వరంతో చెప్పింది. ఆమె శ్రీరామపత్ని అని నిర్ధారణ కాగానే హనుమంతుడు ఎగిరి గంతు వేశాడు. ఆనందాన్ని అదుపు చేసుకుని, అమ్మా, నేను శ్రీరాముని సందేశం తెచ్చిన దూతను. శ్రీరామచంద్రుడు నువ్వు ఎక్కడ ఉన్నా నీ జాడ తెలుసుకుని నీ క్షేమవార్తలతో రమ్మని ఆదేశించాడు. నిరంతరం అన్నగారి సేవలో ఉండే లక్ష్మణస్వామి నీ పాదాలకు అభివాదాలని చెప్పమన్నాడమ్మా అంటూ కైమోడ్చాడు. నాయనా, నీతో మాట్లాడుతుంటే నా స్వజనంతో మాట్లాడుతున్నంత ఆనందంగా ఉంది అంటూనే తిరిగి అంతలోనే సీతామాత సందేహంగా చూసింది. నువ్వు మాయారూపంలో వచ్చిన రావణుడివి కాదు కదా? ఓరీ నిశాచరుడా, నిద్రాహారలేక కృశించిపోతున్న నన్ను హింసించడం శ్రేయస్కరం కాదు అని వెంటనే, నువ్వు నిజంగా శ్రీరాముడి వాడివే అయితే నీకు శుభం కలుగుతుంది. నువ్వు శ్రీరాముని గుణగణాలను పూర్తిగా వివరిస్తే నిన్ను నేను నమ్ముతాను అంటూ మౌనం దాల్చింది. హనుమంతుడు, అమ్మా, ఈ రాక్షసుల మధ్య బతుకు వెళ్లదీస్తున్న నువ్వు ఇలా శంకించడంలో తప్పులేదు. ఇది నీ విఘ్నతకు తార్కాణం. ఇక శ్రీరాముని గురించి నాకు తెలిసింది చెబుతాను విను. రాముడు సూర్యవంశజుడే కాదు, సూర్యునితో సమమైన తేజస్సు గలవాడు. చంద్రుని వలె సమస్త జీవకోటికి చల్లని వెన్నెల పంచి ఇచ్చేవాడు. విక్రమగుణ సంపత్తిలో విష్ణువుకి సమతూగ గలవాడు. సత్య మధుర వాక్కులతో బృహస్పతితో సమానుడు. రూపమున ఏమాత్రమూ వంకలేనివాడు. ఆ మహావీరుడు ఆశ్రమంలో లేకుండా పన్నాగం పన్ని రావణుడు నిన్ను హరించాడు. ఇప్పుడు నీ జాడ తెలిసింది. శ్రీరాముని బాణాగ్ని జ్వాలలు ఈ లంకను లంకాధిపతిని బూడిద చేస్తాయి. నీవు లేని రాముడు నిత్యం నీ గురించే తపిస్తున్నాడమ్మా. సుగ్రీవుడు కిష్కింధకు రాజు. నేను ఆయన కొలువులో ఉంటాను. అందరూ నీకు అభివాదాలు తెలుపమన్నారమ్మా. నా పేరు హనుమంతుడు, వాయుపుత్రుడను. నా తల్లి అంజనీదేవి. సముద్రం లంఘించి నిన్ను వెతుకుతూ లంకకు చేరాను. నాకు అమోఘమైన ఫలితం దక్కింది తల్లి. నీ దర్శన భాగ్యంతో నేను మాయావిని కాదు, నన్ను నమ్ము తల్లి అంటూ ప్రాధేయపడ్డాడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.